Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలోని అద్దంకి రోడ్లోని శెట్టిగారి బజార్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామి జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా జయంతి సందర్భంగా స్వామివారిని, ఆలయాన్ని చక్కగా అలంకరించడం జరిగింది. అంతేకాకుండా స్వామివారి పూజా కార్యక్రమంలో స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించిన గొట్టిపాటి లక్ష్మి, వారి భర్త లలిత్ సాగర్ అనంతరం వచ్చే భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు పాటిస్తూ స్వామివారిని దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా పూజా కార్యక్రమంలో పాల్గొన్న గొట్టిపాటి దంపతులకు వారి చేతుల మీదుగా ఆలయ పూజారులు గర్భగుడిలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య పాల్గొన్నారు. అనంతరం వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు టెంకాయ కొట్టి అన్నదానాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, పార్వతీపతే నమః, శ్రీశైలవాసాయ శంభో హర మహాదేవ శంభో శంకర అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణప్రసవ వల్లభ మాతా భిక్షాం దేహి పార్వతి జ్ఞాన వైరాగ్య జయ సీతారామాంజనేయ స్వామి నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.